రానున్న రోజుల్లో బీఆర్ఎస్ కనుమరుగు కావడం ఖాయమన్నారు. యాభై రోజుల రేవంత్ రెడ్డి పాలన చూసి పార్టీలో చేరడానికి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు క్యూ కడుతున్నారని షబ్బీర్ అలీ సంచలన వ్యాఖ్యలు చేశారు. షబ్బీర్ అలీ కాదు, గ్రౌండ్లో కూడా చాలా టాక్ వినబడుతుంది. నాకు తెలిసి టీఆర్ఎస్ ఎల్పీ కూడా విలీనం కాబోతుందట. ఉన్న ఎమ్మెల్యేలు నాకు తెలిసి పది పదిహేను మంది ఎమ్మెల్యేలు కట్ట కట్టుకొని congress అవ్వడానికి తయారు ఉన్నారు. మీరు చేసిన పాపం మీకే తిరిగి వస్తుందిగా. మెసేజ్ ఇచ్చారు కదా. ఈ అసలు ఇదంతా జరగడానికి కారణం ఏం తెలుసా? రేవంత్ రెడ్డి క్లియర్గా మాది బలమైన ప్రభుత్వమే, మెజారిటీ ఉంది మంచిగానే, మాకు ఇంకెక్కువ మంది అవసరం లేదని చెప్పేసి ఫస్ట్ నుంచి చెప్పుకుంటూ వచ్చిండు. ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పిండు. ఏమన్నాడా, మమ్మల్ని మెస్లిస్తే మాత్రం ఊకోమన్నాడు. వీళ్ళు ఏం చేసారు, గడికి ఇట్లా గడికి గెలుక్కుంటా అయిపోయింది, వంద రోజులలో ఈ ఈ పార్టీ పని ఖతం, కూలిపోతుంది, మా kcr ముఖ్యమంత్రి, ఇట్లాంటి ఇండికేషన్స్ అన్నీ, ఇట్లాంటి స్టేట్మెంట్స్ అన్నీ ఎక్కడ పడితే చిన్న చితక లీడర్లు, చోటా మోటా లీడర్లు కూడా అనడం వల్ల ఏం జరిగింది, వీళ్ళు ఏదో చేసినట్టున్నారు, మా ఎమ్మెల్యే కొనేటట్టున్నారు, మరి ప్రతిపక్షాలు ఉన్న వాళ్ళకే శాతం అవుతుంది కానీ మాకు శాత కదా అని చెప్పేసి వాళ్ళు కొంటున్నట్టు. నాకు తెలిసి అయితే కొనడంలో తప్పలేదు. kcr రాజకీయ పునరేకీకరణ అని ఒక పేరు పెట్టి ఒక ఒక పదం కొత్తగా సృష్టించి అన్ని పార్టీలను ప్రజాస్వామ్యాన్ని సర్వనాశనం చేసిందే kcr. congress నాయకులు కొన్నాడు, బిఆర్ అన్ని పార్టీల నాయకులను కొని ఇష్టమైనట్టు చేసిండు. సో congress లో చాలామంది ఎమ్మెల్యేలు చేరిన ఆశ్చర్యం లేదు. ఇక ఇదొక వార్త చూస్తే.